అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక జీవీఎంసీ పెద్ద హై స్కూల్లో మెగా పేరెంట్స్ మరియు ఉపాధ్యాయుల మీటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా హాజరయ్యారు. ముందుగా ఆయన బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆపై విద్యార్థులతో డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదంతో ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం డ్రగ్స్ మరియు సైబర్ క్రైమ్ పట్ల అప్రమత్తతో మెలగాలని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులకు పలు కీలక అంశాలపై ఎస్పీ అవగాహన కల్పించారు. పిల్లలు మత్తు పదార్థాలకు ప్రభావితం కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తల్లిదండ్రులకు సూచించారు. తల్లిదండ్రులు పిల్లల యొక్క స్థితిగతులను ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలన్నారు. సైబర్ క్రైమ్ నేరగాళ్లు కొత్త మోసాలకు పాల్పడుతున్నారని అన్నారు. సైబర్ క్రైమ్ నేరగాళ్ల నుంచి వచ్చే ఫేక్ ఫోన్ కాల్స్, అలాగే అపరిచిత మెసేజ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. సమాజాన్ని పట్టి పీడిస్తున్న డ్రగ్స్, గంజాయి వంటి దురలవాట్లకు విద్యార్థులు దూరంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. ఈ ప్రాంతాల్లో ఎవరైనా గంజాయి సేవించినా, అమ్మినట్లు తెలిసినా తమకు గాని తమ సిబ్బందికి గాని కాల్ చేసి తెలపాలని కోరారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ శ్రావణి, పట్టణ సీఐ విజయ్ కుమార్, ఎస్ఐలు సత్యనారాయణ, ఈశ్వర్రావు, హైస్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరూ కలిసి డ్రగ్స్ వద్దు బ్రో చెప్పాలి. అప్పుడు మాత్రమే ఈ డ్రగ్స్ ప్రాబ్లం మనం కంట్రోల్ చేయగలుగుతాం. పేరెంట్స్కి కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మన అనకాపల్లి జిల్లా ఇది ఏజెన్సీ ఏరియా దగ్గరే ఉంది కాబట్టి మీ పిల్లల మీద ప్రాపర్గానే దృష్టి పెట్టుకోవాలి. ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ కూడా జరిగితే మీరు విడిచిపెట్టకూడదు. పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి, మనం మీకు హెల్ప్ చేసేస్తాం. 100% మీకు హెల్ప్ చేసేస్తాం. These two numbers, 1930 for cyber crimes and 1972 for drugs. మీ అందరూ గుర్తుపెట్టండి and help us in making Anakapalli district the best district of Andhra Pradesh. Firstly మనం సైబర్ క్రైమ్స్ గురించి మాట్లాడతాం. ఈ ఎస్పెషలీ పేరెంట్స్ ఎవరు వచ్చారు, మీరు మీ ఆయనకి ఇది కూడా ఇన్ఫర్మేషన్ బాగా ఇంపార్టెంట్. మనకి సైబర్ క్రైమ్స్ ఇక్కడ ఒకటి గ్రోయింగ్ కన్సర్న్. మనకి లక్షలు, క్రోర్స్ ఆఫ్ రూపీస్ ప్రతిరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే లాస్ అయిపోతున్నాయి, థెఫ్ట్ అయిపోతున్నాయి because of cyber crimes. ఈ సైబర్ క్రైమ్స్ అంటే ఏ టైప్ ఆఫ్ ఉంటాయి? మీ అందరి దగ్గర మొబైల్ ఫోన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు అన్ని హౌసెస్లో మొబైల్ ఫోన్స్ ఉన్నాయి. ఈ మొబైల్ ఫోన్స్లోనే నెట్ బ్యాంకింగ్, యూపీఐ, పేటిఎం అందరూ ట్రాన్సాక్షన్స్ చేసుకుంటున్నారు. అది అమెజాన్, ఫ్లిప్కార్ట్ అన్ని మార్కెట్ ప్లేసెస్లోనే ట్రాన్సాక్షన్స్ చేసుకుంటున్నారు. అది ట్రాన్సాక్షన్స్ చేస్తే మనకి ఒకటి సింగిల్ ఓటీపీ వస్తుంది. ఓటీపీ మాత్రమే ఈ ఫ్రాడ్స్టర్స్కి, స్కామ్స్టర్స్కి కావాలి.
దానికోసం వాళ్ళు వేరే వేరే స్కామ్స్ ఇప్పుడు చేస్తూ ఉన్నారు. వేరే వేరే స్కామ్స్ మనకి డీల్ చేసుకోవాలి. సో ఎలా చేస్తారు? ఒకసారి మీకు కాల్ వస్తుంది దట్ మీకు 10,000 అమౌంట్ నేను పంపిస్తాను, మీరు కేవలం ఓటీపీ నాకు పంపించండి, వెంటనే మీ అకౌంట్కి ఈ 10,000 ట్రాన్స్ఫర్ చేసేస్తాం. ఇది అన్ని ఫ్రాడ్. వెంటనే 1930, ఏ నంబర్? 1930. ఈ నంబర్కి కాల్ చేసి చెప్పాలి, ఈ నంబర్ ఫ్రాడ్. ఈ నంబర్కి మీరు ఓటీపీ ఇచ్చిస్తే లక్షలు, 10 లక్షలు అమౌంట్ మీ అకౌంట్ నుంచి లాస్ అయిపోతుంది. That is number 1. Number 2, అందరూ ఈ విధంగా రికగ్నైజ్ స్టోర్స్ ఉంటుంది, అవునా కాదా? గూగుల్ స్టోర్ తెలుసా అందరికీ? సో అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసినప్పుడు కింద అన్ని ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ యూబీసాఫ్ట్ ఎవరు ప్రిపేర్ చేశారు ఈ సాఫ్ట్వేర్ అన్ని తెలిసిపోతుంది మీకు. మంచి సాఫ్ట్వేర్స్ ఆథెంటిక్ వెబ్సైట్స్ నుంచి డౌన్లోడ్ చేస్తే మనకి ఏమి ప్రాబ్లం ఉండదు. కానీ మీరు ఒక వాట్సాప్ గ్రూప్ ద్వారా ఒక ఏపీకే ఫైల్, ఒక లింక్ వచ్చింది, ఇది ఒక మంచి గేమ్, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, దాని మీద క్లిక్ చేయించండి. మన అందరూ ఈ గ్రూప్స్లో 600 members, 700 members like that, there will be lot of members in that group. మీకు అందరూ తెలియదు కదా ఎవరు ఉన్నారు, కొంతమంది తెలుసు, 10 మంది 15 మంది వరకు తెలుస్తుంది. కానీ వేరే వాళ్ళు ఒకటి వాట్సాప్ మెసేజ్ పంపిస్తారు, అది గ్రూప్లోనే SBI online, click on this message, మీకు 10,000 డబ్బు వస్తుంది, ఆ విధంగా మెసేజెస్ పంపిస్తారు. ఏపీకే ఫైల్స్ లింక్స్ పంపిస్తారు. దాని మీద క్లిక్ ఎప్పుడైనా చేయకండి. Moment you click on that link, వెంటనే మీ అకౌంట్ నుంచి అమౌంట్ లాస్ అయిపోతుంది. సో ఇది అన్ని చాలా టెక్నాలజీ యూజ్ చేసి వాళ్ళు ఫ్రాడ్ చేస్తున్నారు. ఇప్పుడు మన అందరికీ చాలా జాగ్రత్తగానే ఉండాలి. లాస్ట్ పాయింట్ సైబర్ క్రైమ్ సంబంధించి. ఎటువంటి సైబర్ క్రైమ్ జరిగితే వెంటనే ఏ నంబర్కి కాల్ చేసుకోవాలా? గట్టిగా ఏ నంబర్? Very good, 1930. ఈ నంబర్ అందరూ గుర్తుపెట్టండి. I would request principal గారు and management also, please stick up these posters also ఈ స్కూల్లో, మిగతా అన్ని స్కూల్స్లో కూడా, సో that ఈ నంబర్ మన బాగా పబ్లిసైజ్ చేసుకోవాలి. అది పబ్లిసైజ్ చేస్తే మీ అమౌంట్ మీకు రిటర్న్ వస్తుంది, అవకాశం ఎక్కువగానే ఉంటుంది. అదే ఒకటి. రెండోది మన ఎన్డిపిఎస్, ఈ గాంజాయి సంబంధించి ఈ simple message government of Andhra Pradesh నుంచి ఉంటుంది, డ్రగ్స్ వద్దు బ్రో. ఇది అంటే సింపుల్, మన అనకాపల్లి జిల్లా డ్రగ్స్ ఫ్రీ ఉండాలి. ఈ గాంజాయి ఒక సింగిల్ పదార్థం, చాలా మందికి they are losing their lives because of drug menace.
ఇప్పుడు ఒక్కసారి కన్సంప్షన్ చేస్తే మళ్ళీ అలవాటు అయిపోతుంది. అలవాటు అయిపోయిన తర్వాత ఫ్యూచర్లోనే కూడా కాలేజ్ వెళ్ళినప్పుడు ఆర్ జాబ్ చేసినప్పుడు కూడా ఈ హ్యాబిట్ మీరు కంటిన్యూ చేసుకుంటారు. హెల్త్ ఎఫెక్ట్స్ చాలా ఉంటుంది. చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి in which person has faced neurological disorders, లేకపోతే హార్ట్ డిసీజెస్, లేకపోతే అల్టిమేట్ డెత్. దయచేసి ఇది స్టార్ట్ ఎప్పుడైనా చేయకూడదు. నాకు సింపుల్ మెసేజ్ చెప్తాను, be smart and don't start. ఏంటి? Be smart, be smart and don't start. ఇవన్నీ బ్యాడ్ హ్యాబిట్స్, గాంజాయి, సిగరెట్స్, ఆల్కహాల్, గ్యాంబ్లింగ్, నాటుసారా, ఇటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ స్టార్ట్ కూడా చేయకండి. మీరు స్టార్ట్ చేస్తే ది బాడీలోనే ఒక రియాక్షన్ డెవలప్ అయిపోతుంది. Then you will get addicted to that behaviour. ఈ విధంగా కూడా ఇష్యూస్ మీకు, మీ ఫ్యామిలీలో ఎవరికి, లేకపోతే మీ ఫ్రెండ్స్కి ఎవరికి ఈ విధంగా ప్రాబ్లం ఉంటే మీరు 1972, 1972 ఒక సింగిల్ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసుకోవచ్చు. మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేయండి. పోలీస్ సైడ్ నుంచి మనం 100% మీకు ప్రామిస్ చేస్తాము, వాళ్ళకి హెల్ప్ చేస్తాము అండ్ దీని మీద యాక్షన్ తీసుకుంటాం. అన్ని కంప్లైంట్స్ మీద మనం యాక్షన్ తీసుకుంటాం.